ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అందరికీ నమస్కారం. నా పేరు Ashok Kumar. Welcome to Sri Manikanta devotional channel. ఆలయ దర్శనం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ప్రస్తుతం మనం నెల్లూరు జిల్లాలోని ముత్తుకూరు మండలంలో ఉన్న krishnapatnam గ్రామంలో దేవతలే స్వయంగా ఒకే రాత్రిలో నిర్మించిన శ్రీ కామాక్షి దేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామివారి దేవాలయంలో ఉన్నాము. ఈ ఆలయ విశేషాలు, ఆలయ చరిత్ర, ఆలయ మహిమల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఆలయ స్థల పురాణం ప్రకారం నెల్లూరు జిల్లాలోని ముత్తుకూరు మండలంలో ఉన్న krishnapatnam గ్రామంలో సముద్ర తీరానికి పశ్చిమాన రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ కామాక్షి దేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామివారి దేవాలయాన్ని స్వయంగా దేవతలే ఒకే రాత్రిలో నిర్మించారని, నిర్మించేటప్పుడు ఉదయం మూడు గంటల సమయంలో రోకలిపోటు కోడికోత విని నిర్మాణంలో కొద్ది భాగాన్ని నిలిపివేశారని చెబుతారు. దీనికి ఈ దేవాలయంలో ఆధారం కూడా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియోలో ఈ స్తంభాన్ని జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ శిల్పం చెక్కకుండా నిలిచిపోయి ఉంటుంది. ఈ దేవాలయాన్ని దేవతలే నిర్మించారు కాబట్టి ఈ దేవాలయానికి వచ్చే భక్తులందరూ దేవతలు కట్టిన దేవస్థానం అని పిలుచుకుంటారు. ఈ దేవాలయ నిర్మాణానికి ఉపయోగించిన రాళ్ళు ఈ చుట్టుప్రక్కల ఎక్కడా లేవు. కేవలం తమిళనాడులోని మహాబలిపురంలో మాత్రమే ఉన్నాయి. ఈ దేవాలయాన్ని పన్నెండు వందల డెబ్బైవ సంవత్సరంలో మనుమసిద్ధిరాజులు నెల్లూరును పరిపాలించే కాలంలో పునర్నిర్మాణం చేసినట్లు శాసనాల్లో ఉంది. అద్భుతమైన శిల్ప సౌందర్యం, అద్భుతమైన కళా నైపుణ్యం ఈ దేవాలయం సొంతం. ఈ దేవాలయం గురించి మరిన్ని విషయాలు ఆలయ పూజారి గారిని అడిగి తెలుసుకుందాం.
ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. నెల్లూరు జిల్లాలో అతి పురాతనమైన దేవాలయాల్లో సముద్ర గర్భంలో ప్రకృతి ఒడిలో అలలాడుతున్నటువంటి ఎంతో సౌందర్యమైనటువంటి ప్రకృతి సంపదలో పడమర దిక్కుతో అత్యంత విశేషమైనటువంటి భక్తుల కొంగు బంగారంగా నిలిచేటువంటి శ్రీ కామాక్షిదేవి సమేత సిద్ధేశ్వర స్వామి వారి దేవస్థానం. ఇక్కడ సముద్ర తీరంలో అతి చేరువలో రెండు కిలోమీటర్ల దూరంలో పశ్చిమ దిక్కుతో స్వామి ఇక్కడ వెలసి ఉన్నాడు. ఈ యొక్క దేవాలయాన్ని దేవతలు కట్టిన దేవస్థానంగా పూర్వీకుల నుండి అనాది నుంచి నానుడిగా చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఒకే రాత్రి దేవతలు ఈ దేవాలయాన్ని నిర్మించారని, కోడికూత రోకలపోటు వినబడే లోపల అది వదిలేసి వెళ్ళిపోయారని కొద్దిగా ఆనవాళ్ళు ఇక్కడ మిగిలి ఉన్నాయి. అదేవిధంగా స్వామివారు సిద్ధేశ్వర స్వామి ఏ కోరిక మనసులో కూడా భక్తులు కోరుకుంటే సిద్ధిస్తాడని గట్టి నమ్మకం. ఆ నమ్మకాన్ని స్వామి నెరవేరుస్తూ ఉన్నాడు. కామాక్షిదేవి అమ్మవారు కూడా అందరికీ కూడా సంతానము సౌభాగ్యాన్ని ఇచ్చి ఎల్లవేళ భక్తుల యొక్క కొంగు బంగారంగా నిలుస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ మూడవ గుడి వీరభద్రేశ్వర స్వామి, మల్లికార్జున స్వామి వారు కూడా అత్యంత కళావైభవంగా ఉంటారు. ఈ యొక్క దేవాలయము దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలో ఉంది. ఈ యొక్క దేవాలయాన్ని యొక్క భూములన్నీ కూడా ఈ యొక్క ఫ్యాక్టరీల నిమిత్తం తీసుకుని ఈ యొక్క భక్తుల యొక్క మన మనోభావాలు దెబ్బతినకుండా ఈ యొక్క ధనమంతా కూడా డిపాజిట్ రూపంలో బ్యాంకులో భద్రపరిచి ఈ యొక్క దేవాలయాన్ని అత్యంత వైభవంగా పునర్నిర్మాణాలతో ఈ యొక్క సిద్ధేశ్వర స్వామి మరియు వేణుగోపాల స్వామి దేవస్థానాలు అన్నీ కూడా జాయింట్ ప్రాపర్టీస్ ఉన్నాయి. కార్యనిర్వహణాధికారి వారు కూడా ఈ యొక్క దేవాలయాల్ని ట్రస్ట్ బోర్డు, ధర్మకర్తలు, గ్రామస్తులు అందరి పర్యవేక్షణలో దేవాలయాన్ని భక్తులకు ఇబ్బంది కలగకుండా సౌకర్యాలు ఏర్పాటు చేస్తూ నిత్య ప్రసాదము, సోమవారాలు పల్లకీ సేవలు, విశేషమైన రోజుల్లో అభిషేకాలు మరియు ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అటువంటి ప్రకృతి ఒడిలో ఉండేటువంటి ఈ యొక్క స్వామి మహా సిద్ధేశ్వర స్వామి మంచి పవర్ఫుల్ అయిన దేవస్థానం కాబట్టి ఈ యొక్క మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ యొక్క అందరికీ తెలియపరిచి స్వామివారి విశిష్టతను తెలిపి, అదేవిధంగా దండ నాగేంద్ర స్వాములు ఉన్నారు ఇక్కడ. వారు ఎటువంటి సంతానం లేని వారికి కూడా ఆ యొక్క స్వామివారికి ప్రదక్షిణలు చేసుకొని దీక్షగా అభిషేకాలు చేసుకుంటే తప్పకుండా సంతానం కలుగుతారు. ఇంతటి మహత్తరమైనటువంటి దేవాలయాన్ని మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియపరిచి భక్తులందరికీ మనోభావాలు ఉండేట్టుగా హిందూ ధర్మాన్ని అత్యంత వైభవంగా ఈ యొక్క ఛానల్ ద్వారా దేశ విదేశాల్లో ఉండేటువంటి భక్తులకు, హిందువులకు అందరికీ తెలియపరిచి మన యొక్క హిందూ ధర్మాన్ని, శాస్త్రాన్ని మరింత కాపాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇది శ్రీ కామాక్షి దేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామి వారి ఆలయ విశేషాలు, ఆలయ చరిత్ర, ఆలయ మహిమలు. తిరిగి మరో ఆలయ దర్శన కార్యక్రమం ద్వారా కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.